BBTV Telugu మనం Katta Siddhartha కవి రచయిత పదకొండు బుక్స్ బుక్కుల ఒక రచయిత మన ముందున్నాడు. అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు సిద్ధార్థ కట్ట. నేను కవిని, రచయితని, ఇప్పుడు కొత్తగా పబ్లిషర్ని. మన పబ్లిషింగ్ హౌస్ పేరు ఒక పబ్లికేషన్స్. ఇవి రీసెంట్గా మనం వేసిన పదకొండు పుస్తకాలు. ఇది మనం వేసిన మొట్టమొదటి పుస్తకం. టైటిల్ తిమ్మిరి బిల్లలు తొడపాశాలు. ఇది ఒక సోషల్ సెటైర్. ఇది మేము వేస్తున్న ఫస్ట్ పుస్తకం అవడంతో దీన్ని మొదటి అడుగు నుంచి చాలా జాగ్రత్త తీసుకున్నాం. మా కవర్ పేజ్ నుంచి కూడా అది మీరు గమనించవచ్చు. ఈ కవర్ పేజ్ ఇట్లా చూడడం కంటే మీరు పట్టుకుంటే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది. దీన్ని మా రచయితలు కూడా చాలా కేర్ తీసుకొని చేశారు. వాళ్ళు ఏమనుకున్నారంటే కవర్ పేజ్ కూడా రచనలో భాగమే అనుకొని దీన్ని అత్యంత శ్రద్ధతో తీసుకొచ్చారు. ఇది అద్భుతమైన సోషల్ సెటైర్. ప్రతి ఒక్కరూ చదవాల్సిన పుస్తకం అని, ఈ లోకాన్ని ఎంతో కొంత ముందుకు నడిపించే విధంగా ఉంటుందని భావించి ఈ పుస్తకాన్ని తెచ్చాం. అసలు ఈ పుస్తకాలు తెచ్చే ముందు మేము పబ్లిషింగ్ హౌస్ స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి పుస్తకాలు తేవాలని ఆలోచించుకున్నాం. అంటే ప్రతి పుస్తకము రేషనల్గా ఉండాలి, అది ఖచ్చితంగా జీవితంలోంచి రాలిన శకలం అయి ఉండాలి, భూమి మీద ఉన్న సమస్త అసమానతల్లోని ఏదో ఒక అసమానతకి మా పుస్తకం ఖచ్చితంగా ఎదురు నిలబడాలి అనుకునే ఈ పుస్తకాలన్నింటినీ తీసుకొచ్చాం. ఇవి కుప్పిలి పద్మ కథలు. నాలుగు దశాబ్దాలుగా తెలుగు సాహిత్యంలో కుప్పిలి పద్మ కథలు రాస్తూ ఉన్నారు. ఫెమినిస్ట్ యాంగిల్లో కథలు రాస్తున్నారు. ఆమె దాదాపు ఇప్పటికి బోలెడు పుస్తకాలు రాశారు, బోలెడు కథలు రాశారు. ఆమె రాసిన కథలన్నింటిలోకి బెస్ట్ పన్నెండు కథలు ఇందులో ఉన్నాయి. ఇది ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకం. కొత్త తరానికి ఇవంతా పరిచయం అవ్వాలి. ఇది ఝాన్సీ పాపదేశి చేసిన అనువాద రచన పరువు. పాతికేళ్ల క్రితం పంజాబ్లో జరిగిన పరువు హత్య. ఇప్పటికీ బాధితులు జైల్లో ఉన్నారు, హంతకులు బయట ఉన్నారు. అత్యంత దారుణమైన విషయం ఇది. బాధితుల తరపున ఒక భరోసా వాక్యం రాయటానికి, ఒక భరోసా వాక్యం మాట చెప్పటానికైనా ఖచ్చితంగా ఈ నవల చదవాల్సిన నవల ఇది. ఇది జాజిమల్లి. కేఎన్ మల్లీశ్వరి గారు తెలుగు సాహిత్యంలో చాలా మందికి తెలిసిన రచయిత్రి. ఇది పదేళ్ల క్రితం ప్రింట్ అయింది, పది పద్నాలుగేళ్ళు అయి ఉంటుంది. బ్లాక్ కథలుగా అప్పుడు ఆవిడ రాసుకుంటే పర్స్పెక్టివ్స్లో ప్రింట్ అయింది అది. దీన్ని తిరిగి ఈ కాలానికి, ఈ రోజుల్లో ఇది అవసరమైన పుస్తకం అని మేము వంద శాతం నమ్మి దీన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రింట్ చేసాం. ఇది ఖచ్చితంగా ఈ తరం చదవాల్సిన పుస్తకం. ఇవి పల్నాడు కథలు. రచయిత పేరు సుజాత వేల్పూరి. నరసరావుపేట, పిడుగురాళ్ళ, మాచర్ల, సత్తెనపల్లి ఆ ఏరియాలో ఉండే కథలు. ఇవన్నీ వర్కింగ్ విమెన్ నుంచి డిస్కస్ చేస్తాయి. అంటే ఈ తరానికి వర్కింగ్ విమెన్ అంటే ఆఫీసుల్లో పనిచేసుకునే వాళ్ళనే తెలుసు, కానీ మినీ టౌన్స్లో, విలేజెస్లో మట్టి పనికి వెళ్ళే వాళ్ళు, పొలం పనులు చేసుకునే వాళ్ళు, గేదెల పనులు చేసుకునే వాళ్ళు, రకరకాల పనులు చేసుకునే మహిళలు ఉంటారు. వాళ్ళు చాలా సహజంగా తమ జీవితాలను ఎట్లా దిద్దుకుంటారు, జీవితాలు ఇట్లా పడ్డప్పుడు ఇట్లా ఎలా నిలబెట్టుకుంటారు, తమని, తమ ఇంటిని, తమ ఊరిని అత్యంత సహజంగా ఎట్లా ముందుకు నడిపించుకుంటారనే విషయాలను బాగా డీల్ చేసే పుస్తకం ఇది. ఖచ్చితంగా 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 చదవాల్సిన కథలు ఇవి.
అరసున్న ఇందాక చెప్పుకున్నట్టే ఇవి కూడా వర్కింగ్ విమెన్ గురించే మాట్లాడతాయి, కానీ కాస్త privileged upper middle class women గురించి, సిటీ మెట్రోపాలిటన్ సిటీల్లో విమెన్ వాళ్ళలో ఉన్న లోన్లీనెస్ని, దుఃఖాన్ని, బాధని, దిగులుని వీటన్నిటిని చర్చిస్తూ వాటి నుంచి బయటికి ఎలా వస్తాం ఇవన్నీ మాట్లాడతారు. అంటే ఈమె కథ రాసే విధానం, వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో లేరు, ఇన్స్టాగ్రామ్ పాపులర్ పుస్తకాల లో ఉండి పా జనాలకు తెలియకపోవటం వల్ల, వీళ్ళు తమ తమ పనుల్లో ఉంటూ మంచి సాహిత్యాన్ని రాయటం వల్ల ఇన్స్టాగ్రామ్ పాపులర్ వైరల్ హిట్ పుస్తకాలు లేకపోవటం వల్ల పెద్దగా తెలియదు. కానీ ఒకసారి ఈవిడ కథ చదివి చూడండి. ఈమె పేరు స్వాతి కుమారి, బండ్లమూడి స్వాతి కుమారి. పుస్తకం పేరు అరసున్న. కథ ఎంత అద్భుతంగా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఇవి ఏసీ కాలేజ్ కథలు. గుంటూరు ఏసీ కాలేజ్ అనగానే ఏసీ కాలేజ్ నుంచి పలానా ముఖ్యమంత్రి వచ్చాడు, పలానా క్రికెట్ ఆడే ఆయన వచ్చాడు, పలానా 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 వాళ్ళు వచ్చారని చెప్తారే కానీ ఏసీ కాలేజీలో చదువుకున్న మామూలు మనుషులు మీలాంటి నాలాంటి మనలాంటి మనుషుల గురించి మాట్లాడింది చెప్పింది చాలా తక్కువ. ఇవి ప్యారలల్ జీవితం గురించి మాట్లాడే అద్భుతమైన కథలు. రచయిత పేరు ఇండస్ మార్టిన్, గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకం. ఇవి కటిక పూలు. దళిత సాహిత్యంలో ఖచ్చితంగా చదవాల్సిన రచనలో దీన్ని మీరు చేర్చుకోవచ్చు. ఇందులో డీల్ చేసిన అంశాలు, మాట్లాడిన అంశాలు, ఈ కథల్లో ఉన్న విషయాలు ఖచ్చితంగా ఖచ్చితంగా చదవాల్సినవే. ఇందాక ఏసీ కాలేజ్ కథలు రాసిన ఇండస్ మార్టిన్ది ఈ పుస్తకం కూడాను. ఇది జీవితానికి ఒక చందమామ. మీరు చాలా మ్యూజింగ్స్ చూసుంటారు తెలుగులో. చలం మ్యూజింగ్స్ చాలా మందికి సుపరిచయమే. చలం తర్వాత ఆ స్థాయిలో ఇంపాక్ట్ఫుల్గా పెద్దగా మ్యూజింగ్స్ రాసిన వాళ్ళు ఎవరూ లేరు తెలుగులో. ఇది చూడండి, మీకు చలం స్థాయిలో ఉంటుందని చెప్పను కానీ చాలా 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 నచ్చుతుంది. ఈవిడ పేరు మానస చామర్తి. ఈవిడ వాక్యం రాస్తుంది, అది కాటన్ దూది కంటే సున్నితంగా ఉంటుంది. ఇది మంచి కాలం కాదు, మనల్ని మనం కొనుక్కుంటున్న కాలంలో ఉన్నాం, మన డబ్బులన్నీ అంబానీల డబ్బులు అవుతున్న కాలంలో ఉన్నాం, మన జీవితాలన్నీ ఆదానీల జీవితం అవుతున్న కాలంలో ఉన్నాం, ప్రేమరహిత సమాజంలో బతుకుతున్నాం. మనుషులకు మరింత ప్రేమను అద్దుతుంది, మనకు మరింత సున్నితత్వాన్ని అద్దుతుంది ఈ పుస్తకం. అత్యంత మేము మేము అత్యంత ప్రతిష్టాత్మకంగా తెచ్చిన పుస్తకాల్లో దీన్ని ఒకటి అనుకున్నాం. మీకు ఖచ్చితంగా చాలా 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 నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి దీన్ని. ఇది కృష్ణపక్షం. ఈ మధ్య స్వతంత్రం వచ్చిన దేశాల చిట్టాలోనే సౌత్ ఆఫ్రికాను కూడా చెప్పుకోవచ్చు. మనకు సౌత్ ఆఫ్రికా అంటే నెల్సన్ మండేలా తప్ప ఇంకొక పేరు తెలియదు. ఇతను తెలుగు అబ్బాయి, సౌత్ ఆఫ్రికాలో ఉంటూ అక్కడ రీసెర్చ్ చేస్తూ అక్కడ బ్లాక్స్ ఇప్పటికీ ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ స్వతంత్ర పోరాటంలో బ్లాక్స్ చేసిన కృషి ఏంటి, వాళ్ళని డీటెయిల్డ్గా అత్యంత హృదయంగా అత్యంత కవితాత్మకంగా రాసుకొచ్చాడు. పేరు గౌతమ్ లింగ, తప్పకుండా చదవాలి ఇది కూడా. ఇది కొత్త వాళ్ళ పుస్తకాలు కూడా వేయాలనుకుని కొత్తగా కవిత్వం రాస్తున్న అమ్మాయి, పేరు Yuvarani, title back space butterfly. ఖచ్చితంగా చదవండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇవి ఇప్పటి వరకు మనం వేసిన పదకొండు పుస్తకాలు, ఇవి మన ఒరిజినల్స్. వీటితో పాటుగా మన స్టాల్లో చాలా మంచి పుస్తకాలు ఉన్నాయి. ఈ పదకొండు పుస్తకాలు మీకు మా పబ్లికేషన్స్ వాట్సాప్ నెంబర్ వాట్సాప్ నెంబర్ ద్వారా దొరుకుతాయి, అమెజాన్లో కూడా దొరుకుతాయి ఇంకొద్ది రోజుల్లో. వీటిలో ఏ పుస్తకం అయినా ఈ లోకాన్ని ముందుకు నడిపించేది కాదు అని మీకు అనిపించినా, రేషనల్గా లేవు అని అనిపించినా, జీవితంలో రాలన్న శకలాలు కాదు అని మీకు అనిపించినా, భూమి మీద ఉన్న సమస్త అసమానతల్లోని ఏదో ఒక అసమానతకి ఎదురు నిలబడటం లేదు అని అనిపించినా, అప్పుడు మాతోనే నేరుగా మా పబ్లికేషన్స్ సోషల్ మీడియాలో ట్యాగ్ చేస్తూ మీరు ఎందుకు బాబు ఈ పని చేసావు నన్ను అడగొచ్చు. Thank you.